Hi, welcome to our channel. ఈరోజు రెసిపీ vankaya allam fry. మామూలుగా vankaya fry చేసుకునే కన్నా ఇలా వంకాయకి అల్లం పెట్టి చేయడం వల్ల దీని రుచి డబల్ అవుతుందండి. ఇలా vankaya allam fry చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రైస్లోకి కాకుండా చపాతీల్లోకి, పుల్కాల్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఈ పప్పు బాగా వేగే వరకు వేయించుకున్నాక మనము కట్ చేసుకున్న ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసి ఉల్లిపాయలు గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ ఫ్రై చాలా ఈజీగా అయిపోతుందండి, తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం నాలుగు ఎండుమిర్చిలను కట్ చేసి వేసుకోవాలి. అలాగే అల్లాన్ని ఒక పెద్ద సైజు అల్లం తీసుకొని దాన్ని బాగా క్రష్ చేసి వేసుకోవాలి. లేదంటే దంచి అయినా వేసుకోవచ్చండి, కానీ బాగా దంచాలి. నేనైతే అల్లం అల్లాన్ని చాప్ చేసి వేసుకున్నాను. అలాగే ఒక ఆరేడు ఎల్లుల్లిపాయలను కూడా దంచి వేసుకోవాలి. ఈ వంకాయ ఫ్రైలో అల్లం కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, అప్పుడే వంకాయకి ఆ అల్లం ఫ్లేవర్ అనేది బాగా యాడ్ అవుతుంది. అలాగే వంకాయలను ఉప్పు నీటిలో వేసి ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనం కూర వండేటప్పుడు మాత్రమే ఆ నీళ్ళు మార్చి శుభ్రంగా కడిగి ఇందులో వేసుకోవాలి. దానివల్ల వంకాయలు కలర్ చేంజ్ అవ్వవు. చూసారా వంకాయలు ఎంత తెల్లగా ఉన్నాయో. ఇప్పుడు సాల్ట్ వేసుకొని కూరకు సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు సాల్ట్ వేయడం వల్ల వంకాయలు ఈజీగా తొందరగా మగ్గిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. దీన్ని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే ఇంకా బాగా మగ్గిపోతుంది వంకాయ. అలా మగ్గకుండా లో ఫ్లేమ్లో వేయించుకుంటే ఫ్రై అనేది బాగుంటుంది. ఇప్పుడు సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి.
లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటూ మగ్గించుకుంటూ ఉండాలండి. ఈ vankaya fry అనేది, అల్లం ఫ్రై అనేది డైజెషన్ వాళ్ళ డైజెషన్ కూడా చాలా బాగా అవుతుందండి. వంకాయలు ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే అల్లంలో మన జీర్ణశక్తికి బాగా పనిచేస్తుందండి అల్లం అనేది. సో ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సాంబార్ పెట్టుకునేటప్పుడు ఇది ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక రైస్లోకే కాదు, చపాతీ పూరీలో కూడా ఎక్కువ ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో మగ్గించుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. తొందరగానే అయిపోతుంది ఈ ఫ్రై అనేది. ఇప్పుడు కొంచెం ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదండి. నేను చూపించిన విధంగా కొంచెం మాత్రమే ఎండు కొబ్బరి వేసుకోవాలి. అలాగే ఇప్పుడు కొత్తిమీరను కూడా బాగా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి దీన్ని. అంతేనండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన vankaya allam fry చాలా ఈజీగా అయిపోతుంది. టైం కూడా ఎక్కువ పట్టదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఎంతో టేస్టీ అయిన vankaya allam fry. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you.